రేవంత్ అన్న అంటే ఆశా మనిషి కాదు, రెడ్డి బిడ్డ అయినా, ఈ రాష్ట్రానికి రెడ్డి ముఖ్యమంత్రి అయినా మన బీసీల పక్షపాతి, బీసీల అభ్యున్నతి కోసం కష్టపడే వ్యక్తి. నన్ను పిలిచి అప్పటి పిసిసి హోదాలో తమ్ముడు నువ్వు ప్రజలు నమ్ముకొని వెళ్ళు, నువ్వు బీసీ బిడ్డవు, నిన్ను ఎమ్మెల్యే గెలిపించేదే బాధ్యత అని ఎలక్షన్ లో క్యాంపెయిన్ చేసి 30,000 మెజార్టీ అంటే నా ఆలేరు ప్రజలు 50,000 మెజార్టీ ఇస్తామని చెప్పి ఆ రోజే నీకు మాటిచ్చిరన్నా. అంటే ఒక సర్పంచ్ స్థాయి బీసీ బిడ్డను ఎమ్మెల్యేగా 50,000 మెజార్టీతో గెలిపించినటువంటి నా రేవంత్ అన్న గెలిచిన మరుక్షణమే బీసీ బిడ్డగా ప్రభుత్వం ఇప్పించి ఇవాళ బీసీల కోసం 42% విద్యా ఉపాధి ఉద్యోగాలలో అవకాశం ఇచ్చి.